JamaateIslamiHind ఆధ్వర్యంలో భీమవరంలో మత్తు రహిత సమాజాన్ని నిర్మిద్దాం అనే కార్యక్రమం మీద సదస్సు నిర్వహించటం, అలాగే ప్రజల్లో అవగాహన పెంచేందుకు మరి మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంస్థ మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. యువతంతా కూడా మత్తు పానీయాలకు, మత్తు పదార్థాలకు అలవాటు పడి, మత్తు వ్యసనాలకు అలవాటు పడి వారి జీవితాల్ని పాడు చేసుకుంటున్నారు. ఇటువంటి సందర్భాల్లో ఈ సంస్థ మంచి కార్యక్రమాన్ని చేపట్టి యువతలో ఉత్సాహాన్ని తీసుకొచ్చి యువత మంచి భవిష్యత్తులో ఉండాలన్న ఆలోచనతోటి ఇటువంటి కార్యక్రమం చేయటం చాలా అభినందనీయం. మరి వారు చేసే కార్యక్రమానికి దళిత సంఘాల తరపున పూర్తిగా మేము పూర్తి మద్దతు తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.